ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని బాచేపల్లి గ్రామంలో గురువారం మండల టీడీపీ కన్వీనర్ శీలం హరికుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అఖిలప్రియ మాట్లాడుతూ తమ ప్రభుత్వం నిజంగానే ఎంతో మంచి ప్రభుత్వమని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కేవలం వంద రోజులలోపే ప్రజలు తమ పాలనపై ఎంతో సంతృప్తిగా ఉన్నారని తెలియజేశారు. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునే విషయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏమాత్రం వెనుకకు తగ్గకుండా ఇచ్చిన హామీలనే నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నారన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డీఎస్సీపై తొలి సంతకంతో పాటు వృద్ధాప్య పెన్షన్ల పెంపు, పేదవాడి ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్ల ఏర్పాటుతో పాటు ఇటీవల వరద ముంపుకు గురైన విజయవాడ నగరాన్ని తిరిగి కొద్ది రోజులలోపే సాధారణ స్థితికి తీసుకుని వచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే దక్కుతుందని ఎమ్మెల్యే అఖిలప్రియ ప్రశంసించారు. వైసీపీ నాయకులు పని పాట లేక ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారని, ఈ వంద రోజుల్లో మేము ఏమీ చేశామని మీరు అడుగుతున్నారు, కానీ ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఓడించారని ఒక్కరోజైనా ఆలోచించారా అని ఎమ్మెల్యే అఖిలప్రియ సూటిగా ప్రశ్నించారు. ఈ వంద రోజుల పాలనలో మేమేమీ చేశామనేది ప్రజలందరికీ తెలుసని, వైసీపీ పార్టీ కేవలం పదకొండు సీట్లకే ఎందుకు పరిమితమైందో దీన్ని బట్టి తెలుస్తుందని విమర్శించారు. ఎన్నికల మేనిఫెస్టోలో మాట ఇచ్చిన ప్రకారం మూడు వేల పెన్షన్ను నాలుగు వేలు చేశారని, అలాగే వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచారని, అలాగే అసలు మంచంపై నుండి దిగలేని డయాలసిస్ తదితర పేషెంట్లకు పదిహేను వేలు పెన్షన్ ఇచ్చి ప్రజల గుండెలలో చెరగని ముద్ర వేసుకున్నారని ప్రశంసించారు. దీపావళి కానుకగా గ్యాస్ సిలిండర్లు ప్రతి ఆడపడుచుకు అక్కా చెల్లెలకు దీపావళి కానుకగా మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నారని ఎమ్మెల్యే అఖిలప్రియ ప్రకటించారు. అలాగే చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీలను నెరవేరుస్తామని అన్నారు. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మనమంతా జీవితాంతం తెలుగుదేశం ప్రభుత్వం గెలిపించుకుంటే రాష్ట్రమంతా సస్యశ్యామలంగా ఉంటుందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పేర్కొన్నారు. గత ఐదు సంవత్సరాలు ఆళ్లగడ్డ వైసీపీ నాయకులు వారి జోబులు ఎలా నిండాలని చూసుకున్నారు తప్ప ఆళ్లగడ్డ అభివృద్ధి మాత్రం శూన్యంగా వదిలేశారు. నేను అలా కాదు, ఖచ్చితంగా ఆళ్లగడ్డను అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. బాచుపల్లి గ్రామ అభివృద్ధికి నలభై ఎనిమిది లక్షలు, ఆళ్లగడ్డ మండలంలోని బాచుపల్లి గ్రామ అభివృద్ధికి నలభై ఎనిమిది లక్షల రూపాయల నిధులు కేటాయించినట్లు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పేర్కొన్నారు. రోడ్ల నిర్మాణంతో పాటు వివిధ అభివృద్ధి పనులకు ఈ నిధులను మంజూరు చేయడం జరిగిందన్నారు.
కూడా అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారి పెన్షన్ డబ్బులు పెంచినాడా లేదా? ఆకలిస్తుందా మీకు? పెంచినాడా లేదా? ఎంతమంది పెన్షన్లు తీసుకుంటారు? చేతి ఎత్తండి.
అమ్మ నీకు పెన్షన్ వస్తుందా? ఇప్పుడు వస్తానులే, రాలేదా పెన్షన్? ఆయన చేయించు. పెన్షన్ వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. వెయ్యి రూపాయలు పెన్షన్ పెరిగిందా లేదా? పెరిగిందా? కానీ వంద రోజుల్లో ఏ రోజైనా వైసీపీ నాయకులు కూర్చొని ఎందుకు మనం ఓడిపోయినాము, ఎందుకు ప్రజలు మనల్ని అసహించుకుంటున్నారు, ఎందుకు ప్రజలు మనకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారనేది ఏ రోజైనా వైసీపీ నాయకులు కూర్చొని ఆలోచించింటే అంతో కొంత కార్యకర్తలైనా బాగుపడేవాళ్ళు. కానీ ఈ రోజు వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడమే పనిగా పెట్టుకున్నారే తప్ప పనులు ఎక్కడ కూడా చేయలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో కూడా వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నారు. ఈ వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు నాయకులు ఐదు సంవత్సరాలు ప్రజలు పెట్టిన ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు ఇంకా ఎవరు కూడా మర్చిపోలేదు. అసలు ఏ ముఖ్యమంత్రి అయినా వైసీపీ నాయకులు ఈ విధంగా పరిపాలన చేయొచ్చు, చేయగలుగుతారు, ఇంత దౌర్జన్యంగా పరిపాలన చేయగలుగుతారు అనేది కూడా గతంలో మనం ఎప్పుడూ వినలేదు, వినబోము అనేది కూడా మనం గుర్తు పెట్టుకోవాలా. ఈ రోజు వైసీపీ నాయకులే కావచ్చు, చాలా మంది కూడా మరి చంద్రబాబు నాయుడు గారు కొన్ని పథకాలు చెప్పినప్పుడు, పెన్షన్ల గురించి చెప్పినప్పుడు, జీతాల గురించి చెప్పినప్పుడు ఎవరు కూడా నమ్మలేదు. ఇది సాధ్యం కాదు, చంద్రబాబు నాయుడు గారు ఈ పనులు చేయలేరు అని చెప్పి వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. పార్టీ ప్రభుత్వంలోకి వచ్చి వంద రోజులు అవుతుంది. ఈ వంద రోజుల్లో ప్రభుత్వం ఏ కార్యక్రమాలు చేసినారు, వచ్చే రోజుల్లో ఏ కార్యక్రమాలు చేయబోతున్నాము అనేది కూడా ఈ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏందనేది కూడా మరొకసారి ప్రజలందరికీ తెలియజేయడానికే ఈ కార్యక్రమాలన్నీ కూడా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా చేయడం జరుగుతుంది. ఈ వంద రోజుల్లో మేమేం చేయబోతున్నాము, ఎందుకు చేయబోతున్నాము, ఇంకా ఏమేమి మీకు కానుకలు రాబోతున్నాయి అనేది మేము
కింద సిమెంట్ రోడ్లకు ఫండ్స్ గ్రాంట్ చేశారు. అలానే ఎనిమిది లక్షలు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా అలాట్మెంట్ చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి రైతులకు శుభవార్త తెలియజేశారు. ఇది మంచి ప్రభుత్వం కింద మనం అనుకునే విధంగా చెప్పిన మాట ప్రకారము పింఛన్లు ఒకటో నెల నుంచే నాలుగు వేలు చేశారు. అలానే మేము మా గ్రామం తరపు నుండి ఎమ్మెల్యే గారికి కొన్ని వినతులు తెలియజేసుకుంటున్నాను. అక్క, మా ఊర్లో మూడు ఊర్లకు డ్రింకింగ్ వాటర్ సప్లై కింద ట్యాంకులకు వాటర్ ట్యాంకులు కానీ మిమ్మల్ని అడిగాము ఇంతకుముందు కూడా, కానీ గ్రామ ప్రజల తరపున కూడా మేము ఒకసారి మరోసారి అడుగుతున్నాను. అలానే డ్రైనేజ్ ప్రాబ్లం మా ఊర్లో దండిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది, దాన్ని కూడా క్లియర్ చేయండి. ఇంకొకటి వచ్చేసి ఇంతకుముందు రెండు వేల నాలుగులో గంగుల ప్రతాప్ రెడ్డి గారు కాలనీ ఏర్పాటు చేశారు. కానీ ఆ కాలనీ కరెంటు కానీ సిమెంట్ రోడ్లు కానీ ఎటువంటి అలాట్మెంట్ చేయలేదు. దయచేసి అది కూడా మన ఈ గవర్నమెంట్ మన ప్రభుత్వంలో క్లియర్ చేసి వాళ్ళను వాళ్ళ కాలనీలకు మనం సిమెంట్ రోడ్లు వేసాము. సర్పంచ్ టైంలో మనం విద్యుత్ కనెక్షన్ ఇచ్చాము మనం సొంత ఖర్చులతో. అలానే ముస్లిం మైనార్టీలకు మనం ఎలక్షన్ టైంలో షాదీఖానా అడిగాము, అదొకటి. అలానే రైతులకు గింజలు పండించిన పంటను ఆరబోసుకోనికి కళాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. అదొకటి కొంచెం దయచేసి రైతుల కోసము. అలానే బీసీ యాదవులకు కార్పొరేషన్ కింద ఎక్కువ లోన్ ఇప్పి గవర్నమెంట్ మాట్లాడి బీసీ కార్పొరేషన్ కానీ ఏమైనా కానీ సీప్ లోన్స్ కానీ బబుల్ లోన్స్ కానీ అట్లా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాము. మేము చంద్రబాబు గారితో మాట్లాడి ఏర్పాటు చేసి కోరుతున్నాము. అలానే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.